అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-22 విందాం. అయినా నిన్న జస్ట్ నువ్వు అతని మీద పడి ముద్దులు పెట్టుకున్నందుకే అంతలా అయిపోతున్నావు. మరి ఆ తర్వాత హర్ష నిన్ను యాక్సెప్ట్ చేశాక ఆ తర్వాత జరిగేదానికి ఏమైపోతావో ఏంటో అని ఒక నిట్టూర్పు విడిచింది అంతరాత్మ. దాంతో శ్రావ్య, హా తర్వాత జరగపోయేదా, అదేంటి అంది బ్లాంక్ ఫేస్తో. హా నా తద్దినమే, నా తద్దినం అని చెప్పి అంతరాత్మ మాయమైపోయింది. డ్రైవింగ్ చేస్తూ శ్రావ్య వైపు తిరిగిన హర్ష అక్కడ శ్రావ్య బ్యాక్ సీట్ వైపే చూస్తుండడం చూసి, ఏం చూస్తుంది మెంటల్ది వెనకాల, అక్కడ ఎవరైనా ఉన్నారా ఏంటి అనుకుని వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో శ్రావ్య శ్రావ్య అని కదపడంతో శ్రావ్య ఉలిక్కిపడి హర్ష వైపు చూసింది. ఏ మెంటల్, పిచ్చిగాని పట్టిందా ఏంటే నీకు? కన్ను కూడా ఆర్పకుండా వెనకాలేం చూస్తున్నావు? ఏముంది అక్కడ అంత ఇంట్రెస్టింగ్గా అని అడిగాడు హర్ష. ఆహా ఏం లేదండి. ఏమండి కారు కొంచెం గుడి దగ్గర ఆపుతారా, నేను వెళ్ళి వెంటనే దండం పెట్టుకుని వచ్చేస్తాను అని అడిగింది ప్లీజింగ్గా. శ్రావ్య నిన్నటి కల గురించి భయపడుతుందని అర్థమై గుడికి వెళ్తే ఆమెకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందనుకుని ఏం మాట్లాడకుండా వెళ్ళి గుడి దగ్గర కారు ఆపి, నేను కేవలం నీకు 5 నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను, ఈ లోపలగా నువ్వు రాకపోతే కనుక నేను వెళ్ళిపోతాను అన్నాడు శ్రావ్య వైపు తిరిగి. హర్ష చెప్పడమే ఆలస్యం, తుర్రుపిట్టలా వెంటనే కారు దిగి గుళ్ళోకి వెళ్ళి దేవుడి ముందు నిలబడి కళ్ళు మూసుకుని తన మనసులో, దేవుడా నాకు రాత్రి కల్లో నీ సన్నిధానంలో ఉండగానే ఎవడో రాక్షసుల్లాంటి ఒకడు ఇడియట్ వచ్చి నా భర్తను పొడిచినట్టుగా నాకు కలొచ్చింది. అది జరగబోయేదానికి సంకేతమైతే ప్లీజ్ దయచేసి ఆయనకి ఏం కాకుండా చూసుకో, కావాలంటే ఆయనకు బదులుగా నా ప్రాణాలను తీసుకో, అంతేగాని దయచేసి ఆయన్ని మాత్రం కాపాడు. అలాగే ఆ పొడిచిన రావణ్గడు ఎవడో గాని వాడు మా ఆయన జోలికి రాకముందే నాకు దొరికేలా చెయ్యి, వెంటనే వాడిని సీతారావణవధ చేసి నీ దగ్గరికి సెండ్ చేస్తాను, నువ్వేమో వాడిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసాయి. అంతే స్వామి, ఇదే నా కోరిక, ఇంక నేను వెళ్తాను, లేదంటే నా మొండి మొగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, నువ్వు జాగ్రత్త, అలానే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త అని చెప్పి దండం పెట్టుకుని మళ్ళీ మెరుపు వేగంతో వెళ్ళి 5 నిమిషాలు అవడానికి 10 సెకండ్ల ముందు కారులో సెటిల్ అయింది. శ్రావ్య తంటాలు చూసి హర్ష నవ్వుకుని అక్కడైనా వాటర్ బాటిల్ అందుకుని శ్రావ్యకు అందించాడు సీరియస్ ఫేస్ పెట్టుకుని. శ్రావ్య బాటిల్ అందుకుని రొప్పుతూ thank you పతిదేవ్ అని చెప్పి గటగటమన నీళ్లు మొత్తం తాగేసి బాటిల్ ఖాళీ చేసింది. కారు ముందుకు కదిలి ఆఫీసు చేరుకుంది. ఈవినింగ్ కూడా శ్రావ్యను హర్ష ఇంటికి తీసుకెళ్లాడు, ఎక్కడ విజయ్ గారు మళ్ళీ డ్రామా ప్లే చేస్తారో అని. కారు మిర్రర్లో తన వైపే కోపంగా చూస్తున్న చరితను చూసి శ్రావ్య మిర్రర్ నుండి చిన్నపిల్లలా చిన్నగా నాలుక బయటకు పెట్టి ఎక్కిరించింది చరితని. హర్ష ఏమీ చూడకుండా కారుని ఇంటికి పోనించాడు. చరిత కూడా శ్రావ్య వెక్కిరింపుకి ఇంకా కోపం పెరిగిపోయినా ఇప్పుడు ఏం చేయలేక తన కారెక్కి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత హర్ష ఫ్రెష్ అయి తన ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి వర్క్లో పడ్డాడు. శ్రావ్య కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి క్లైమేట్ చూసి, వావ్ లవ్లీ, వర్షం వచ్చేలా ఉంది, అందుకే ఇంత మంచి మట్టి వాసన వస్తోందంటూ గాలి పీల్చుకుని తను కూడా బాల్కనీలోకి వచ్చి మబ్బు పట్టడం చూసి, బా ఈ టైంలో ఉంటేనా అని నాలుకని పెదవుల చుట్టూ రాసి, ఎం ఎం అనుకుని కిందకి దిగి కిచెన్లోకి వెళ్ళింది. శ్రావ్యం చూసిన రత్తమ్మ, ఏంటమ్మాయి గారు దారితో పిట్టా వచ్చేసినారు అంది వెటకారంగా. ఆ మాటలకు అక్కడే ఉన్న సుశీలగా చిన్నగా నవ్వుకున్నారు. దాంతో శ్రావ్య ఏడుముఖంతో, రత్తమ్మ నువ్వు కూడా నన్ను అలా అంటున్నావేంటి, ఆయన కూడా అలాగే అంటున్నారు అని సుశీల గారి వైపు తిరిగి, అత్తయ్య మీరు కూడా నవ్వుతున్నారా ఈ రత్తమ్మ మాటలకు అని అడిగింది. దాంతో సుశీల గారు శ్రావ్య దగ్గరకు వచ్చి లాలనగా, అయ్యో నా బంగారు తల్లి, నువ్వేడవకు, ఈ రత్తమ్మ అంతే అలానే వెటకారం చేస్తూ ఉంటుంది అందరినీ, నువ్వేం పట్టించుకోకమ్మా అన్నారు సుశీల గారు. అయినా అత్తయ్య నాకు వీలైనప్పుడల్లా వచ్చి నేను మీకు హెల్ప్ చేస్తున్నాను కదా, మీ అబ్బాయి కూడా ఈ రత్తమ్మలానే నువ్వేం పని చేయవని నన్ను ఎక్కిరిస్తున్నారు. అయినా మీ అబ్బాయి నన్ను వద్దన్న ఆఫీస్కి తీసుకెళ్ళి పని పని అని నా టార్చర్ పెడుతున్నాడు, ఇంకెలా నేను ఇంట్లో పనులు చేసేది అంది శ్రావ్య. దాంతో రత్తమ్మ, పద్మమ్మ గారు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఎంతో పని చేసి ఇక్కడికి వచ్చి వంట చేస్తారండి అంది శ్రావ్య వైపు చూడకుండా ఎటో చూస్తూ. దాంతో శ్రావ్య రత్తమ్మ అని గుర్రుగా చూసింది. దాంతో రత్తమ్మ నవ్వుతూ, అమ్మాయి గారు ఇక మీరేం సాకులు చెప్పమాకండి, మీ అమ్మగారు మాకు ముందే మీరు పని దొంగని చెప్పేసినారు అంది. దాంతో శ్రావ్య ఒక వెరినవ్వు నవ్వి తన మనసులో, ముందు మా మామను అనాలి, లేదంటే నేనేదో గోల్డ్ మెడల్ గెలిచినట్టు పనులు చేయకుండా తప్పించుకుంటానని అందరికీ చెప్పేసిందనుకుని ఇక దాచిన లాభం లేదనుకుని, అవును రత్తమ్మ నేను పని దొంగనే, అయితే ఇప్పుడు ఏంటి అని నడుమే చేతులేసుకుని సుశీల గారి వైపు తిరిగి, అత్తయ్య నేను పని చేయాలా అంది క్యూట్ ఫేస్ పెట్టుకుని. దాంతో సుశీల గారు నవ్వుతూ, నీకు పనిచేయడం ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఇక్కడ ఎవరూ పనిచేయనివ్వరు శ్రావ్య. నేను పద్మకు కూడా కిచెన్ వైపు రావద్దని చెప్పినా వినకుండా అప్పుడప్పుడు వచ్చి వంట చేస్తుంది అంతే. నా కోడళ్ళతో పని చేయించడం నాకు ఇష్టం అనుకుంటున్నావా? నేను మరీ అంత గయ్యాలత్తయ్యలా కనిపిస్తున్నాను ఏంటి నీకు అన్నారు అలిగినట్టు. దాంతో సుశీల గారిని శ్రావ్య కౌగిలించుకుంటూ, మా మంచి అత్తయ్య మీరు, మీలాంటి బెస్ట్ అత్తయ్య ఈ వరల్డ్లోనే ఎవ్వరికీ ఉండరు. మీరు కాదత్తయ్య గయ్యాళి, ఇదిగో ఈ రత్తమే గయ్యాళి సూర్యకాంతం. పాపం వాళ్ళ కోడలి రత్తమ్మని ఎలా భరిస్తోందో ఏంటో అని రత్తమ్మ వైపు తిరిగి మూతి తిప్పుకుంటూ వెళ్ళి టీ పెట్టి మిరపకాయ బజ్జీలు వేయడం స్టార్ట్ చేసింది. అది చూసిన సుశీల గారు, అమ్మ శ్రావ్య ఇప్పుడే చెప్పాను కదా నేను పనిచేయొద్దని అన్నారు కొంచెం కోపంగా. శ్రావ్యం చూసిన రత్తమ్మ, అమ్మాయి గారు ఎవరి మీదండి మీ ప్రయోగాలు అంది శ్రావ్యకు వంట రాదేమోనని భయంగా. నీ మీదే రత్తమ్మ అని చెప్పి బజ్జీలన్నీ వేసేసి ఒక ట్రేలో కప్స్ పెట్టి అందరికీ టీలు వేసి వేరే ట్రేలో చిన్న చిన్న ప్లేట్స్ పెట్టి బజ్జీలు వేసి ముందుగా సుశీల గారికి ఇచ్చి తినమంది. ఆవిడవి తింటూ టీ తాగి, అమ్మ శ్రావ్య చాలా బాగా చేసావు తల్లి, ఆ రోజు పాయసం చేస్తే అదొక్కటే వచ్చేమో నీకు అనుకున్నాను, కానీ తిన్నాక అర్థమైంది నువ్వు వంట ఎంత బాగా చేస్తావో అని. నిజంగానే చాలా బాగున్నాయి తల్లి అంటూ ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
శ్రావ్య రత్తమ్మ వైపు తిరిగి ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి, రత్తమ్మ ఆ ట్రే తీసుకున్న నాతోరా అని చెప్పి గార్డెన్లో కూర్చున్న అందరికీ ఇచ్చి వారి ప్రశంసలు కూడా అందుకుని తిరిగి కిచెన్లోకి వచ్చి ఇంకొక ట్రేలో తనకి హర్షకు బజ్జీలు టీ కప్స్ పెట్టుకుని, అయ్యో అత్తమ్మ ఇంకో ప్లేట్ బజ్జీ అండ్ ఒక కప్పు టీ మిగిలిపోయాయే, ఇప్పుడు ఎలా అంటూ రత్తమ్మ వైపు తిరిగింది. రత్తమ్మకు అప్పటికే వాటి సువాసనకి అలాగే అందరూ తన బజ్జీలకి ఇచ్చిన రేటింగ్కి నోట్లో నోరూరుతుంటే శ్రావ్య తనకిస్తుందేమో అని చూస్తోంది రత్తమ్మ. ఇంతలో సుశీల గారు, అమ్మ శ్రావ్య నువ్వు రత్తమ్మని మర్చిపోయావు అన్నారు రత్తమ్మని చూస్తూ. లేదత్తయ్య నేనేం మర్చిపోలేదు, నాకు వంకలు పెట్టే వాళ్ళకి నేనెలా ఇస్తాను, అందుకే మీకు బాగా నచ్చాయన్నారు కదా, సో మీరే తినేయండి అని రత్తమ్మ చూడకుండా సుశీల గారి వైపు తిరిగి కన్ను కొట్టి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య. దీంతో రత్తమ్మ అమ్మగారు అని సాగదీస్తూ బేలముఖం వేసింది. సుశీల గారు చూసి, అబ్బా రత్తమ్మ మరీ అంత సాగదీయకు, ఆ పిల్ల ఊరికే అలా అంది కానీ నీకోసమే ఇక్కడ పెట్టేసి వెళ్ళింది, తీసుకుని తిను అన్నారు. దాంతో రత్తమ్మ వెంటనే సంతోషంగా thank you అమ్మగారు అని బజ్జీలు తీసుకుని తినడం మొదలుపెట్టింది. అది చూసిన శ్రావ్య రత్తమ్మ రత్తమ్మ అని అనుకుని నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయింది. సుశీల గారు, ఏమే రత్తమ్మ చూసావా నా చిన్న కోడల మనసు, ఇంకోసారి తన జోలికి వెళ్తావా నువ్వు అన్నారు బెదిరిస్తున్నట్టుగా. వెళ్తానమ్మగారు అని నవ్వుతూ, నాకు ఈ అమ్మాయి గారంటే చాలా ఇష్టం అమ్మగారు, చిన్నపిల్లల చేష్టలు, కల్మషం లేని మనసు, అందుకే ఈ అమ్మాయి గారిని ఏడిపిస్తూ ఉంటే నాకు భలే సరదాగా ఉంటుందమ్మా అంది నవ్వుతూనే రత్తమ్మ. దాని సుశీల గారు కూడా నవ్వుతూ, సరిపోయారు ఇద్దరికిద్దరు, నువ్వేమో తన చేష్టలు చూసి తనతో ఆడుకుంటూ ఉంటే తనేమో నువ్వు కావాలని అంటున్నావని తెలుసు కూడా నీతో కలిసి తను కూడా నిన్ను ఏడిపిస్తూ ఆడుకుంటోంది, సరిపోయారు ఇద్దరికిద్దరు అని నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రావ్య రత్తమ్మ మాటలకు నవ్వుకుని అక్కడి నుంచి హర్ష దగ్గరకు వెళ్ళి అతను ఎదురుగా ఉన్న టీపై మీద ట్రే పెట్టి హర్షని పిలిచి అడ్వర్టైజింగ్ లెవెల్లో కూల్ కూల్ క్లైమేట్కి వేడివేడి టీ అండ్ బజ్జీలు తీసుకోండి అని వాటి వైపుకి చూపించింది. హర్ష ల్యాప్టాప్ నుంచి చూపు తిప్పి దాన్ని పక్కన పెట్టి ముందుకు వంగి టీ తీసుకుని తాగుతూ బజ్జీ కూడా టేస్ట్ చేసి శ్రావ్య వైపు తిరిగి ఎవరు చేశారు అని అడిగాడు. శ్రావ్య కొంచెం భయంగా నేనే చేశానండి, ఏ బాగోలేదా అంది క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి. హర్ష బజ్జీ తింటూనే నైస్ అన్నాడు. దాంతో శ్రావ్య హ్యాపీ ఫీల్ అయి thanks అని చెప్పి తను కూడా ఒక ప్లేట్ అందుకుని హర్ష ఎదురుగా రైలింగ్ ఆనుకుని బజ్జీలు ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ తినడంలో పడిపోయింది. శ్రావ్య నీకేమైనా నిక్ నేమ్స్ ఉన్నాయా అని అడిగాడు హర్ష. ఆహా అలాంటి నేమ్స్ నాకేం లేవండి అంటూ మళ్ళీ ఏదో అనబోతుండగా, అంటే మీ అమ్మాయిలు ఊరికనే ఉండక మీ పేర్లకు తోకలు తగిలిస్తారు కదా, అందుకే అడిగాను అన్నాడు హర్ష.
ఆ మాటకి శ్రావ్య మూతి ముడుస్తూ, నేనేం అలాంటి తోకలేం తగిలించుకోలేదు అంటూ మళ్ళీ బజ్జీలు తినే పనిలో పడిపోయింది. శ్రావ్య మాటలకి హర్ష నవ్వి టీ తాగి దాన్ని టీపై మీద పెట్టి అనుకోకుండా శ్రావ్య వైపు తిరిగి ఫ్రీజ్ అయిపోయాడు. శ్రావ్య బజ్జీలు తినడంలో మునిగిపోయి గాలికి తన నడుము దగ్గరున్న చీర ఎగిరిపోతూ ఉన్నా కూడా తనకి తెలియక అలానే తింటోంది. గాలికి చీరెగిరి ఆమె నడుము, ముఖ్యంగా ఆమె నాభి క్లియర్గా కనిపిస్తుంటే హర్షకు ఒక్కసారిగా షాక్ తగిలినట్టుగా అనిపించింది. అప్పటికే తుంపర్లు పడుతూ చిన్ని చిన్ని నీటి బిందువులు శ్రావ్య నడుముపై పడి ఆమె నడుము ఇంకా అందంగా కనిపిస్తుంటే హర్ష అలానే చూస్తూ సోఫాల నుంచి లేచి శ్రావ్య ముందుకు వెళ్ళి నిలబడి ఆమె నడుము మీద చెయ్యి వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ ఆమెను కౌగిలించుకున్నాడు. దాంతో శ్రావ్య షాక్ కొట్టినట్టు అలానే నిలబడిపోతే హర్ష తన నోటి దగ్గరున్న బజ్జీని చూసి అది తన నోట్లోకి అందుకుంటూ తన పెదవులతో శ్రావ్య పెదవులను టచ్ చేస్తూ ఆ ముద్దుని కొనసాగిస్తూ ఉండగా శ్రావ్య తన చేతిలో ఉన్న ప్లేట్ కిందకు పడేసింది. ఆ సౌండ్కి మన హర్షబాబు కూడా డ్రీమ్ నుంచి బయటకు వచ్చేసాడు. <laughs> నిజమనుకున్నారు కదా, హర్షబాబు డ్రీమ్ నిజం అవడానికి ఇంకా చాలా టైం ఉందండి. అప్పుడు తను సోఫాలోనే కూర్చుని ఉండడం చూసుకుని అది డ్రీమ్ అని అర్థమైంది హర్షకి. శ్రావ్య కూడా అక్కడే నుంచుని కింద పడ్డ ప్లేట్ వైపు చూస్తూ బిక్కముఖం వేసింది. హర్ష తన మనసులో, వామ్మో, నేనేంటి ఈ అమ్మాయితో ఇలాంటి డ్రీమ్ వేసుకున్నాను, ఈ అమ్మాయి ఇంకా ఈ ఇంట్లోనే ఉంటే చాలా కష్టం, వీలైనంత త్వరగా ఈ అమ్మాయి డివోర్స్ ఇచ్చేలా చేసుకోవాలనుకుంటూ శ్రావ్య వైపు తిరిగి ఏమైంది అని అడిగాడు. మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరు చూడలేదా అని అడిగింది. శ్రావ్య మాటకి హర్ష తడబడుతూ, అంటే అది అప్పుడు నేను ల్యాప్టాప్లో చూస్తున్నా, అందుకే చూడలేదు అన్నాడు హర్ష. ఓ, ఒక దొంగ కాకి నా బజ్జీలకు టెంప్ట్ అయిపోయి ఆ బజ్జీ తీసుకోవడానికి వచ్చి నా ప్లేట్ కింద పడేసింది, నా బజ్జీలన్నీ భూమాత ముద్దాడేసింది అంది ఏడుపు ముఖంతో శ్రావ్య. ఇప్పుడు ప్లేట్ కింద పడినందుకు కాదా నీ ఏడుపు, బజ్జీల కోసమా? సర్లే ఏడవకు, నా బజ్జీలున్నాయిగా అవి తినే అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య ఎక్సైట్ అవుతూ, మరి మీకొద్దా బజ్జీలు అని అడిగింది. ఒకటి తిన్నాను కదా చాలు, అయినా నాకు ఆయిల్ ఫుడ్ పెద్దగా ఇష్టం ఉండదు అన్నాడు హర్ష. శ్రావ్య సరేనని ఇందాక తీసుకున్న సేమ్ పొజిషన్ మళ్ళీ తీసుకుని తింటోంది. మళ్ళీ అలాగే శ్రావ్య నాభి అందాలు హర్షను కనువిందు చేస్తూ ఉంటే హర్ష గుటకలు మింగుతూ ఇది మళ్ళీ చంపేస్తుంది నన్ను అనుకుని శ్రావ్యతో సీరియస్గా మాట్లాడదామన్నా కూడా గొంతు సహకరించగా కొంచెం మార్దవంగా శ్రావ్య అని పిలిచాడు. శ్రావ్య తింటూనే క్యూట్గా ఏంటండి అంతే ముద్దు ముద్దుగా. హర్ష తన మనసులో అబ్బా నన్ను చంపడానికి మళ్ళీ ఈ ఎక్స్ప్రెషన్ కూడానా అనుకుని శ్రావ్యతో, ఏం లేదు, ఎంతసేపు అలానే నుంచుని తింటావు, ఇలా వచ్చి కూర్చుని తిను అన్నాడు తన పక్కనున్న సింగిల్ సీటర్ సోఫా చూపిస్తూ.
శ్రావ్య తన మనసులో, ఇదేంటి మా ఆయనకి సడన్గా నా మీద ప్రేమ కారిపోతోంది అనుకుని, నో నేను ఇక్కడే తింటాను, నాకు ఇక్కడే బాగుంది అంది. దాంతో హర్ష కొంచెం అసహనంగా, శ్రావ్య చెప్తే విను, ఇలా వచ్చి కూర్చో అన్నాడు. శ్రావ్య కూడా మొండిగా, నో నేను కూర్చోనుగా కూర్చోను, అయినా నన్ను ఎందుకు కూర్చోమంటున్నారో అది చెప్పండి ముందు అంది శ్రావ్య. హర్ష కోపం వచ్చి దీనికి ఇలా చెప్తే ఎక్కదనుకుని వెంటనే సోఫాల నుంచి లేచి శ్రావ్య ముందు నుంచుని ఆమె నడుము మీద చెయ్యి వేసి ఇందుకు అన్నాడు. శ్రావ్యకు హర్ష చేయి తనకంత డైరెక్ట్గా తగులుతుండడంతో సీన్ అప్పుడు అర్థమైంది. వెంటనే హర్షను పక్కకు తోసి పరిగెత్తుకుంటూ కింద కిచెన్లోకి వెళ్ళిపోయి కిచెన్ టేబుల్పై చేతులు పెట్టుకుని ఒక చేయి తీసి హార్ట్ మీద పెట్టుకుని హార్ట్ బీట్ తగ్గించుకుంటూ తన ఎదురుగా ఉన్న సొరకాయ తీసుకుని చిన్నగా నెత్తిన బాదుకుంటూ తన మనసులో, అప్పటికే ఆయన రెండుసార్లు బుద్ధిగా చెప్పారు వెళ్ళి కూర్చోమని, మనం వింటేనే కదా, ఆహా మొండిఘటం, ఆ బజ్జీ గోల్లో పడిపోయి ఒంటి మీద చీరందో లేదో కూడా స్పర్శ తెలియడం లేదు నాకు అనుకుంటూ అలానే కొట్టుకుంటూ ఉంది. శ్రావ్య కిచెన్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తున్న వింత ప్రవర్తన చూసి రత్తమ్మ, అమ్మాయి గారు మరీ అంత గట్టిగా కొట్టేసుకోమాకండి, లేదంటే సొరకాయకి సొట్టపడిపోతుంది అంది వెటకారంగా. దాంతో శ్రావ్య చిరుకోపంగా రత్తమ్మ అని సాగదీసి, పైన మీ చిన్నబ్బాయి గారు తినడం చేతకాక ప్లేట్ కింద పడేశారు, నువ్వు వెళ్ళి క్లీన్ చేయి అని చెప్పి హర్ష మీద తోహేసి అందరూ గార్డెన్లో ఉన్నారని అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతో మాటల్లో మునిగిపోయింది. ఒకరోజు శ్రావ్య ఆఫీస్ నుంచి వచ్చేసాక షాపింగ్కి వెళ్దాం అనుకుని హర్షకు కాల్ చేసింది, షాపింగ్కి వెళ్తున్నా అని చెప్పడానికి. కానీ హర్ష ఇంకా ఆఫీస్లోనే ఉండి ఇంపార్టెంట్ వర్క్ ఉండడంతో ఫోన్ పక్కనే వైబ్రేట్ అవుతున్నా కూడా ఎవరో కూడా చూడకుండా వర్క్లో మునిగిపోయాడు. హర్ష ఫోన్ లిఫ్ట్ చేయడం లేదనుకుని కింద మావయ్య గారికో అత్తయ్యకో చెప్పి వెళ్దాం అనుకుని కిందకు వెళ్ళి అక్కడే సోఫాలో కూర్చున్న విజయ్ గారి దగ్గరికి వెళ్ళి, మావయ్య నాకు చిన్న షాపింగ్ ఉంది, అది చూసుకుని వస్తాను అంది. దాంతో విజయ్ గారు, నాకు చెప్పడం దేనికమ్మా, వాడికే చెప్పు అన్నారు. ఆయన కాల్ లిఫ్ట్ చేయడం లేదు మావయ్య, అందుకే ఆయన వచ్చాక మీరే చెప్పండి అని వెళ్ళిపోతుంటే విజయ్ గారు వెనక్కి పిలిచి, అమ్మ శ్రావ్య షాపింగ్ అంటున్నావు కదా, కార్ తీసుకెళ్ళు అని చెప్పి కార్ కీస్ ఇచ్చి, అవును డబ్బులు సరిపోతాయా లేకపోతే నన్ను ఇవ్వమంటావా అంటూ ఫ్యాంట్ పాకెట్ నుంచి పర్సు తీస్తుండగా, అయ్యో మావయ్య నా దగ్గర ఉన్నాయి, ఎలానో మీరు నాకు కార్డ్స్ కూడా ఇచ్చారు కదా, అవి కూడా నా దగ్గరే ఉన్నాయి, కావాలంటే చూడండి అని చెప్పి అవి తీసి చూపించింది. సరేమా జాగ్రత్తగా వెళ్ళు అన్నారు విజయ్ గారు. సరే మావయ్య అని చెప్పి కారు తీసుకుని ఒక మాల్కి వెళ్ళి షాపింగ్ చేసుకుంటోంది. విజయ్ గారు శ్రావ్యకి కాల్ చేసి తను లిఫ్ట్ చేశాక, అమ్మ శ్రావ్య ఇప్పుడు ఎక్కడున్నావు తల్లి నువ్వు అని అడిగారు. శ్రావ్య మాల్ పేరు చెప్పాక, సరేనమ్మా నేను తర్వాత కాల్ చేస్తాను నీకని చెప్పి, ఇంతలో శ్రావ్య ఎందుకు మావయ్య అని అడిగేలోపే కాల్ కట్ చేశారు. మావయ్య నాకు కాల్ చేసి ఎక్కడున్నావు అని ఎందుకు అడిగారు అనుకుంటూ, సర్లే ఆయనే తర్వాత కాల్ చేస్తాన్నారుగా అనుకుని షాపింగ్లో మునిగిపోయింది. కొంతసేపటికి ఆ మాల్లోకి నలుగురు రౌడీలు ఎంటర్ అయ్యారు. అందులో మెయిన్ హెడ్, రేయ్ మనం కిడ్నాప్ చేయాల్సిన పిల్ల ఈ మాల్లోనే ఉందని సార్ చెప్పారు, ఇదిగో ఆ పిల్ల ఫోటో అని చెప్పి వాళ్ళకి చూపించాక నలుగురు తలోదారి వెళ్ళిపోయారు.
వాళ్ళలో ఒకడికి శ్రావ్య కనిపించాక మిగిలిన ముగ్గురికి ఇన్ఫామ్ చేశాడు. వాళ్ళు కొంచెం దూరంగా ఉండి శ్రావ్య ఒంటరిగా దొరికే ఛాన్స్ కోసం చూస్తున్నారు. కొంతసేపటికి శ్రావ్య షాపింగ్ ఫినిష్ చేసుకుని బ్యాగ్స్ పట్టుకుని బయటకు వెళ్ళి తన కార్ దగ్గరికి వెళ్తోంది. అందులో మెయిన్ హెడ్, రే చుట్టూ ఎంతోమంది జనాలు లేరు, ఇదే మంచి ఛాన్స్, మీరు త్వరగా రండి అని చెప్పి శ్రావ్య షాపింగ్ బ్యాగ్స్ని తన కారు బ్యాక్ సీట్లో పెట్టి ముందుకు రాబోతుండగా వాళ్ళు నలుగురు శ్రావ్యను పట్టుకున్నారు. శ్రావ్య తన చేతుల్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, రే యూజ్లెస్ ఫెలోస్, ఎవర్రా మీరు, వదలండ్రా నన్ను, ఇడియట్స్ అని వాళ్ళని తిడుతూ హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తోంది. అప్పటికే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు శ్రావ్య అరుపులు విని అటుగా రాబోతుండగా వాళ్ళ మెయిన్ హెడ్, రే ఇది పెంట చేసేలా ఉంది కానీ త్వరగా దాన్ని క్లోరోఫామ్ స్ప్రే చేయి అనగానే వాళ్ళలో ఒకడు క్లోరోఫామ్ స్ప్రే చేశాక శ్రావ్యం తీసుకెళ్లి వ్యాన్లో పడేసి వాళ్ళు ఎక్కేశాక వ్యాన్ని చాలా వేగంతో ముందుకు పోనిచ్చారు. చాలా దూరం వెళ్ళాక ఒక కారు వచ్చి ఆ వ్యాన్ ముందు ఆగింది. దాంతో ఆ వ్యాన్ డ్రైవ్ చేసేవాడు సడన్ బ్రేక్ వేసి ఆ వ్యాన్ ఆపాడు. ఇంతకీ శ్రావ్యని కిడ్నాప్ చేసిన వాళ్ళెవరు? శ్రావ్యని కిడ్నాప్ చేయాల్సినంత అవసరం ఎవరికుంది? ఆ కిడ్నాపర్స్ ముందుకొచ్చి ఆగిన వ్యాన్ ఎవరిది? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.